నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మహా న్యూస్ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగింది. బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు చాలా పెద్ద దాడే చేశారు. అయితే దాని మీద రకరకాల విశ్లేషణలు వస్తున్నాయి, రకరకాలుగా రకరకాల మీడియా ఛానల్లో ప్రచారం జరుగుతుంది. దానితో పాటు రాజకీయ నాయకులు పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు రకరకాలుగా స్పందిస్తున్నారు. అయితే దాడి వెనక దాగున్నటువంటి రహస్యాలు, అసలు ఈ దాడి నేపథ్యం ఏంటి, దాడి జరిగినటువంటి తీరు, దాడిని సమర్థించాలా సమర్థించకూడదు అనేటువంటి అంశాలతోటి నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దీని మీద గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తున్నారో TV5కు సంబంధించినటువంటి న్యూస్ను ఒకసారి మీరు వినండి.
పై జరిగిన దాడిని ఖండించారు CM Chandrababu.
Okay, very good.
Channel కార్యాలయంపై దాడి చేసి విధ్వంసం సృష్టించడం దారుణమంటూ ట్వీట్ చేశారు.
Okay,
ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు చోటు లేదన్నారు.
wow,
బెదిరింపులు, దాడులతో మీడియాను కట్టడి చేయాలనే ఆలోచన మంచిది కాదన్నారు చంద్రబాబు.
okay,
ప్రజలు, సమాజం దీన్ని ఆమోదించదన్నారు.
అచ్చా,
జర్నలిస్టులను సంఘీభావం తెలుపుతున్నానంటూ సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు.
ఓకే, వెరీ గుడ్, ధన్యవాదాలు. అయితే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పక్క రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ కేంద్రంగా ఉన్న ఒక కార్యాలయం మీద, మహాన్యూస్ కార్యాలయం మీద దాడి జరిగింది. దాడిని ఎవరైనా ఖండించాలి, మనం కూడా ఖండిద్దాం. అయితే మీ సొంత రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర సాక్షికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా దాడులు చేశారు. సాక్షి మీడియాకి సంబంధించినటువంటి కార్యాలయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపుగా 90% కార్యాలయాల మీద దాడులు చేశారు. మరి మీ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల మీద ఎందుకు మీరు స్పందించలేదు? మీడియా మీద అలా చేయడం కరెక్ట్ కాదు, అలా చేయకూడదు. ఏమన్నా తప్పులుంటే, ఎక్కడన్నా తప్పుడు కథనాలు వస్తే వాటిని చట్ట ప్రకారం మనం ప్రొసీడ్ అవ్వాలి, కానీ ఇలా నైతికంగా దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు అని మాట్లాడడానికి అప్పుడు ఎందుకు నోరు మూసుకుపోయింది? గౌరవ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి కదా. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం గారు ఏమన్నారో వినండి.
ఛానల్ ప్రధాన కార్యాలయంపై చోటు చేసుకున్న దాడి గర్హనీయమన్నారు AP deputy CM Pawan Kalyan.
Okay,
మీడియాలో ప్రసారమయ్యే, ప్రచురితమయ్యే వార్తలు, కథనాలపై అభ్యంతరాలుంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుందని, దానికి భిన్నంగా దాడులకు పాల్పడటం సమంజసం కాదు.
ఓకే సార్, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మీడియాలో ప్రసారం చేసేటువంటి కథనాల్లో ఏమన్నా తప్పులుంటే వాటిని తెలియజేసేటువంటి విధానము ఒకటి ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది అని చెప్తున్నారు కదా మీరు. ఓకే, సాక్షిలో జరిగినటువంటి ఒక డిబేట్లో ఎవరో స్వతంత్రంగా ఉన్న ఒక జర్నలిస్టు కొన్ని అంశాలు మాట్లాడితే దాన్ని సాక్షి మీడియాకి అంటగట్టి, ఎంటైర్ భారతీ గారికి అంటగట్టి పుంకాను పుంకానాలుగా కథనాలు రాసి కార్యాలయాల మీద దాడి చేసినప్పుడు ఇదేదో ఉంది కదా ఒక పద్ధతి. ఈ పద్ధతి ఏ తలుపు సందులో గుండా బయటకు వెళ్ళింది, ఏ కిటికీల్లో గుండా బయటకు వెళ్ళింది అంటే మీ అంశాల దగ్గరకు వచ్చినప్పుడే పద్ధతులు చట్టాలు గుర్తొస్తాయా? మరి మీ రాష్ట్రంలో జరిగినప్పుడు, సాక్షి మీద జరిగినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయారు, ఎందుకు పెదవిప్పలేకపోయారు, ఎందుకు మాట్లాడుకోకుండా ఒక మౌనమునిలాగా ఉండిపోయారో సమాధానం ప్రజలకు చెప్పాలి కదా మీరు. ఇదే మహా న్యూస్కు సంబంధించినటువంటి ఎండి మారేల వంశీకృష్ణ గారు ఆయన సాక్షి మీద దాడి జరిగినప్పుడు ఏ విధంగా స్పందిస్తున్నారో ఒక్కసారి మీరు వినండి, ఆయన మాటలు వినిపిస్తాను.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాక్షి కార్యాలయాల వద్ద అనేక సంఘాలు, అనేక పార్టీలు, మహిళలు పెద్ద ఎత్తున వెళ్లి ధర్నాలు తెలియజేశారు, నిరసన తెలియజేశారు, ధర్నాలు తెలియజేశారు, నిరసన తెలియజేశారు. ఇటువంటి వాటి
ఇక్కడ మీరు గమనించండి, చాలా నింపాదిగా కూర్చొని, చాలా నిబద్ధతతో కూర్చొని సాక్షి ఆఫీసుల దగ్గరంట చాలా పార్టీలంట, మరి అవి ఏ పార్టీలో మాకైతే తెలియదు, మాకు కనపడలేదు. చాలా సంఘాలంట, మరి అవి ఏవేవి సంఘాలు కూడా మాకైతే కనపడలేదు. కేవలము తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మాత్రమే సాక్షి ఆఫీసుల కడాన కడపలో కూడా వెళ్ళి ఆ బోర్డులన్నీ పీకేస్తూ రాళ్ళు రువినప్పుడు అంత నింపాదిగా కూర్చొని కనీసం సాటి మీడియా ఛానళ్ళ మీద జరిగినటువంటి దాడిని ఖండించలేని మీకు ఈరోజు మీ మీద దాడి జరిగిందని చెప్పేసి అంతలా మాట్లాడుతున్నారే, మీకు ఎలా నైతికంగా మద్దతు వస్తుంది అనుకుంటున్నారు సమాజం నుంచి? నింపాదిగా కూర్చొని అసలు ఎంత, నేను స్క్రీన్ ఉంటే ఇంకా అద్భుతంగా చూపించేవాడిని ఆయన హావభావాలు. ఇప్పుడు వాళ్ళ మీడియా ఛానల్ మీద దాడి జరిగిన తర్వాత ఆయన హావభావాలు, సాక్షి మీద దాడి జరిగినప్పుడు ఎలా ఉన్నాయి అనేది క్లియర్గా చూపించేవాడిని. ఇంకా చూడండి,
పైన పూర్తిగా వాళ్ళు గళం విప్పుతూ ఉన్నారు. ఇప్పుడైనా తక్షణం సాక్షి యాజమాన్యం
మరి అనుకోవచ్చు కదా, మరి ఇప్పుడు మీ మీద జరిగినటువంటి దాన్ని కూడా దాడి అనుకోకుండా బీఆర్ఎస్ కార్యకర్తలు గలం విప్పుతున్నారు అనుకోవచ్చు కదా, నిరసన తెలియజేస్తున్నారని అనుకోవచ్చు కదా. ఇప్పటికైనా సాక్షి యాజమాన్యం క్షమాపణ చెప్పాలనో లేదా తప్పును సరిచేయాలనో అంటున్నాడు చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, అట్లాగే భారతి గారు క్షమాపణ చెప్పాలి.
ఓకే, ఓకే, Okay, same as it is. ఇప్పుడు బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు కూడా అదే అంటున్నారు, మహాన్యూస్ మిమ్మల్ని, మీతో పాటు మీ వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని, మీరు క్షమాపణ చెప్పాలని, మీరు ప్రచారం చేసినటువంటి, మీరు ఏదైతే కేసీఆర్ గారి మీద కేటీఆర్ గారి మీద మీరు ప్రచారం చేసినటువంటి ప్రసారాలన్నీ తప్పని, మేము తప్పు చేశామని క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ వాళ్ళు మీరన్నట్టే వాళ్ళు కూడా అంటున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం దీనికి సంబంధం? ఒక్కసారి బీఆర్ఎస్ నేతలు ఏ విధంగా స్పందిస్తున్నారనేది తెలుసుకోబోయే ముందు అసలు మహా న్యూస్ ఎంత పెంట చేసింది, ఏ కథనాలు వండి వార్చింది అనేది డిస్ప్లే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు పక్కన డిస్ప్లే అవుతుంది చూడండి. ఆ యాంకర్లకు రాత్రి కాల్ చేసి రాకపోతే రికార్డింగ్స్ బాగోతాన్ని బయటపెట్టి, ఇవి తమ్లైన్ అంటే ఆడోళ్ళు ఫోటోలు వేసి ఆ తమ్లైన్లో జుబుక్షాకరమైనటువంటి ఫోటోలు వేశారు. మీరు చూడండి ఏంటది, రాకపోతే రికార్డింగ్లు బయట పెడతామని రాత్రుళ్ళు ఫోన్ చేసేటువంటి అంశం. ఎవరు, కేటీఆర్ గారినా కేసీఆర్ గారినా? ఓకే, పార్టీలు వేరై ఉండొచ్చు, లేదా వివిధ రకాల వ్యక్తులకి వివిధ మీడియా ఛానళ్ళకి వివిధ పార్టీల మీద అభిమానం ఉండొచ్చు, లేదా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పనిచేయొచ్చు, నేను కాదంటలే. కానీ ఇంత దిగజారి ఆ యాంకర్లకు రాత్రి కాల్ చేసి రాకపోతే ఎక్కడికి, దేనికోసం, ఏంటిది? ఇలాంటి హెడ్లైన్స్ పెట్టి, ఇలాంటి తంబ్లైన్స్ పెట్టి, ఇలాంటి డిబేట్లు నిర్వహించేటి కంటే ఏందన్నా ఇది ఇంత దిగజారి దీన్ని జర్నలిజం అని, అవి మీడియా ఛానల్స్ అని, వాటి మీద దాడులని చెప్పేటువంటి ప్రయత్నం చేయకండి. ప్రజలు కూడా విస్తుపోతున్నారు. ఏ బ్లూ ఫిలిమ్స్ అలాంటి వీడియోస్ ఉంటాయి కదా, వాటికి పెట్టే హెడ్డింగ్లు లాంటివి తీసుకొచ్చి బి గ్రేడ్ ఫిలిమ్స్ అలాంటివి ఏంటిది ఇంత నీచంగా ఎలా పెడతారు? పెడితే ప్రజలు చూస్తూ ఉంటారా, లేదా ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు చూస్తూ ఉంటారా? ఇంత జుభుక్షాకరమైనటువంటి. ఇంకా చూడండి, నేను మచ్చుక్కే కొన్ని తీసుకున్నాను. ఫోన్ ట్యాపింగ్లో యాంకర్ ఫోన్ విన్నారు, అక్కడికి రమ్మన్నారు. ఏంటి, కేటీఆర్ గారి ఫోటో వేసి, కేటీఆర్ గారి ఫోటో వేసి యాంకర్ గారి యొక్క ఫోన్ ట్యాపింగ్ విన్నారంట, ఈయన అక్కడికి రమ్మన్నారంట. ఎక్కడికి రమ్మన్నారు, ఎందుకు రమ్మన్నారు? అంత జుభుక్షాకరమైనటువంటి విశ్లేషణలు. ఏదో ఛానల్ ఉందని చెప్పేసి, చైర్ ఉందని చెప్పేసి కూర్చొని మీరు ఎండి అని సాక్షాత్తు మీరే సాక్షిలో ఎవరో ఒక వ్యక్తి వచ్చేసినటువంటి వ్యాఖ్యలకి దానికి అంత దుమారం చేశారు. ఇక్కడ మీ ఛానలే, మీరే ఎండి, ఒక కుటుంబాన్ని, ఒక రాజకీయ పార్టీని 10 ఏళ్ల పాటు దాదాపుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారిని, ఆయన బిడ్డని, తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వ్యక్తిని, తెలంగాణని పోరాడి సాధించినటువంటి వ్యక్తి గురించి ఇలాంటివి పెట్టి, సెక్స్ అఫైర్స్ లాంటి తంబ్లైన్స్ పెట్టి ఇంత జుభుక్షాకరమైనటువంటి డిబేట్లు పెడితే వాళ్ళకు మండదా? ఇంకా చూడండి, ఆస్తుల కోసం అమ్మాయిల కోసం ఫోన్ ట్యాపింగ్. ఏంటన్నది? ఆస్తుల కోసం, ఎవరి ఆస్తుల కోసం? మీ ఆస్తుల కోసమా? అమ్మాయిల కోసం? ఎవరు అమ్మాయిల కోసం? ఏ అమ్మాయిల జీవితాలను బొగ్గుపాలు చేయాలనుకుంటున్నారు? ఏ అమ్మాయిల జీవితాలను నాశనం చేయాలనుకుంటున్నారు? మీ టీఆర్పీ రేటింగ్ల కోసం, మీరు ఎక్కడో ఏదో ఒక రాజకీయ పార్టీ దగ్గర తీసుకున్నటువంటి డబ్బుల కోసం ఏ అమ్మాయిల జీవితాలను నాశనం అవ్వాలి? ఎవరి కుటుంబాలు నాశనం అవ్వాలి? ఏంటి ఆ తమ్లైన్ ఏంటి? ఆస్తుల కోసం, అమ్మాయిల కోసం phone tapping. Okay, phone tapping జరిగితే దాని మీద పనిచేస్తుంది చట్ట ప్రకారంగా ఏ విధంగా వెళ్ళాలో సిబిఐయో ఇంకోటో ఇంకోటో నిఘా సంస్థలు పనిచేస్తాయి, ఆ సంస్థలు విచారిస్తాయి. తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా భారత రాజ్యాంగం ప్రకారం శిక్ష. ఇవేంటి ఇవి ఆ డిబేట్లు? ఫోన్ ట్యాపింగ్ మీద నిబద్ధతతోటి నిజాయితీతోటి ఒక ఆదర్శంగా ఉండేటువంటి డిబేట్లు నడపండి. ఇది గలీజ్ డిబేట్లు ఏంటి? ఈ గలీజ్ డిబేట్లు పెట్టి, ఈ తమ్లైన్లు పెట్టి ఎవరికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఓకే, మీకు ఏ పార్టీ అంటే ఇష్టం ఉంటే ఆ పార్టీలకి బానిసత్వం చేసుకోండి, పర్లే. ఇంత దారుణంగా. ఇంకా చూడండి ఏమో, నేను మచ్చుకు కొన్నే చూపిస్తున్నారు.
కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి. ఏంటది? కేసీఆర్ కొంపలో ట్యాపింగ్. ప్రతిదీ కూడా ఆడోళ్ళు ఫోటోలు చూడండి మీరు. ఆడోళ్ళు ఫోటోలు వేసి ఆ ఫేస్ వరకు ఆపేసి ఏంటన్నా ఏ స్థాయికి జర్నలిజాన్ని తీసుకెళ్తున్నారు? ఇవి మీడియా ఛానల్సా? మీడియా అంటే ఇదినా? జర్నలిజం అంటే ఇదినా? ఇలాగ పని చేయాలా? అబ్బాబ్బు, దీన్ని ఆదర్శంగా తీసుకుంటే ఎటు పోవాలి మరి? ఇక చూడండి, ఫోన్ ట్యాప్ చేసి హీరోయిన్లని అక్కడికి రమ్మన్నారు. ఏంటన్నారు? ఎక్కడికి రమ్మన్నారు? ఏం చేయడానికి రమ్మన్నారు? హీరోయిన్లు వాళ్ళు స్త్రీలు కాదా? వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవాలా? ఎక్కడికి రమ్మన్నారు? ఏం చేయడానికి రమ్మన్నారు? అంటే ఇంత అసలు వీటి గురించి విశ్లేషించడానికి కూడా మాకు కంపరం వేస్తుంటే జర్నలిస్టులని చెప్పుకొని కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి శాటిలైట్ ఛానల్స్ నడుపుతూ ఇంత జుభుక్షాకరమైనటువంటి చర్చలు పెడతారా ఏంటారు? ఓకే, దాడి చేయడం అనేది 100% మేము ఖండిస్తాం, కానీ ఏంటి డిబేట్లు? ఇంకో చూడండి, రాత్రుళ్ళు రాసలీలలు, మధ్యలో ఫోన్ ట్యాపింగ్. ఎవరితో? కేసీఆర్ గారి ఫోటో వేసి. రాత్రుళ్ళు రాసలీలలు అంట, మధ్యలో ఫోన్ ట్యాపింగ్లు అంట. ఇక ఇవి అంటే పదే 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 నాకు తెలిసైతే కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, వాళ్లతో సంబంధాలు ఉన్నాయని కొంతమంది మహిళల మీద, హీరోయిన్ల మీద మీరు చేసినటువంటి మానసిక దాడితో పోల్చుకుంటే మహా న్యూస్ మీద జరిగినటువంటి దాడి చాలా చిన్నదన్న. ఓకే, దాన్ని కూడా ఖండిస్తాం, చాలా చిన్నది. చట్టాన్ని ఎవరూ చేతుల్లోకి తీసుకోకూడదు. స్వేచ్ఛ హక్కు ఉందని, వాక్ స్వాతంత్రం రాజ్యాంగం ఇచ్చిందని చెప్పేసి ఏది పడితే అది కుటుంబాల జోలికెళ్ళి, వ్యక్తిగతంగా వెళ్ళి ఆ కుటుంబాల్లో బాత్రూముల్లో, బెడ్రూముల్లో, మంచాల కింద దూరి బాత్రూముల్లో దాక్కొని ఏంటి ఇది జర్నలిజమా? అరే ఈ దేశాల్లో, ఈ రాష్ట్రాల్లో, ఈ గ్రామాల్లో, ఈ నియోజకవర్గాల్లో, జిల్లాలో చాలా సమస్యలు, ఇన్ని సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కాని సమస్యలు. 78 ఏళ్ల ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంకా పరిష్కారం కాక, ఇంకా తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక చాలామంది ప్రజలు ఇబ్బంది పడతారు. వాళ్ళ గురించి మాట్లాడండి, ఆ సమస్యలను వెలికి తీయండి, ప్రభుత్వాలకి పరిష్కార మార్గాలు చూపించండి, ప్రతిపక్షాలకి మీరు చేయవలసినటువంటి లక్ష్యాలు ఇవన్నీ మార్గనిర్దేశం చేయండి. ఇది జర్నలిజం అంటే. చెప్పడానికి మా ఏజ్ సరిపోదు కానీ, మా అనుభవం సరిపోదు కానీ, నాకు తెలిసినటువంటి జర్నలిజం అంటే అది. అది వదిలేసి ఇంత నీచంగా, నికృష్టంగా, జుభుక్షాకరంగా, హేయంగా, చండాలంగా, దరిద్రంగా దిగజారిపోయి డిబేట్లు పెడుతూ ఏంటి సమాజానికి, రాబోయేటువంటి ముందు తరాలకి, నాలాంటోళ్ళకి, ఈ జర్నలిజంలో, ఈ మీడియా వ్యవస్థలో ముందుకెళ్తున్నటువంటి కొంతమంది అన్వేషకులకి ఏం పాఠాలు నేర్పుతున్నారన్న వంశన్న? దాడి జరిగిపోయిందని చెప్పేసి మీరు గింజుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఓకే, నేను కాదంటలేను, దాడి చేయకూడదు ఎవరైనా, ఏ అంశమైనా, ఎంత గొప్ప నేరం చేసినటువంటి వ్యక్తుల మీద అయినా చట్టపరంగా వెళ్ళాలనే నిజం మీడియా తరపున కోరుకుంటారు. కానీ మీరు చేసినటువంటి దాడి పరిస్థితి ఏంటి? ఇంత నీచంగానా, ఇంత నికృష్టంగానా? కరెక్ట్ కాదన్నా ఇది. ఇందాక సాక్షి మీద దాడి జరిగినప్పుడు ఆయన మాట్లాడినటువంటి తీరుని మీకు వినిపించాను కదా. ఇప్పుడు మహాన్యూస్ మీద దాడి జరిగిన తర్వాత వంశీ అన్న ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి మీరు.
ఇంతలావు రాడ్లు, ఇంతింతలావు కర్రల, ఇదే దాడి. ఒక్కసారి
ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ ట్రోల్ అవుతుంది. దానికి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధ పూసని అని పెట్టి ట్రోల్ చేస్తున్నారు. మనమైతే చేయొద్దు, కానీ ఒకసారి వినండి.
వాళ్ళు తీసుకొచ్చినటువంటి మారణాయుధాలతోటి ఎటువంటి దాడి జరిగిందనేటువంటిది చూస్తే ఒక్కసారి ఈ విజువల్ చూడండి. ప్రజాస్వామ్యం ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది?
బాగా చాలా గట్టిగా, చాలా గట్టిగా ఖండిస్తూ ఉన్నారు. ఓకే, జర్నలిజం అనేది, మీడియా ఛానల్ అనేవి మీ కిందకి నీళ్ళు వస్తే, మీరు కూర్చున్న తర్వాత మీ చాప కిందకి నీళ్ళు వస్తే గట్టిగా అరవడానికి కాదు ఉంది, ఎదుటోళ్ళకి అన్యాయం జరిగినప్పుడు అడగడం కోసం జర్నలిజం ఉంది. సాక్షి మీద కూడా జరిగినప్పుడు కూడా ఇంత గట్టిగా ఎలా చేస్తారని గట్టిగా అరిచుంటే ఈ రోజున మీకు జరిగిన దానికి కూడా ఒక 100 మంది గట్టిగా అరిచారు, అరిచేటోళ్ళు. ఈరోజు మీరు చూస్తే మీరు ఒక్కళ్ళే వచ్చి అరుచుకోవాల్సినటువంటి పరిస్థితి అక్కడ కనపడుతుంది. లేదా మీరు ఎవరైతే డబ్బులు తీసుకొని ఏ పార్టీల కోసమైతే పనిచేస్తున్నారో ఆ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే స్పందిస్తున్నారు, ఇది కనపడుతుంది. మరి మీరు ఇప్పటికైనా పునరాలోచించుకోండి. మీరు చేసినటువంటి తప్పులని ఇలా చేయడం కరెక్ట్ కాదు, చేసినటువంటి తప్పులకి క్షమాపణ చెప్తున్నాం, భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కావు. నేను అంటున్నా, దాదాపుగా మా నిజం మీడియా ఉంది, మా నిజం మీడియా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి, రాసి పెట్టుకోండి. ఏ పార్టీకి ఏ సందర్భంలో అనుకూలంగా చేయదు, ఏ పార్టీకి ఏ సందర్భంలో వ్యతిరేకంగా చేయదు, ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్తుంది. అంటే మేము ఎవరికి కొమ్ముగాయాల్సిన ప్రయత్నంలో ఎవరికి కూడా మేము అమ్ముడుపోయేటువంటి ప్రయత్నం అసలు కొనేటోడు ఈ భూమి మీద పుట్టలేదంతే మేము అమ్ముడుపోం. కానీ మీరు అమ్ముడుపోయారనుకోండి, ఏదో ఒక పార్టీ దగ్గర డబ్బులు, ఓకే, ఆ పార్టీ కోసం భజన చేసుకోండి, తప్పులే. మంచి పదాలతోటి, మంచి వీడియోస్ తోటి, మంచి విశ్లేషణతోటి ఆ పార్టీ అధికారంలోకి రావడం కోసం మీరు పని చేసుకోండి. తప్పులు చేసినా కప్పిపుచ్చండి, నేను కాదంటలేదు. ఎందుకంటే అమ్ముడు పోయినప్పుడు అమ్ముడు పోయిన వాళ్ళు అంతకన్నా ఏం చేయలేరు. కానీ ఇదేంటన్నా వ్యక్తిగత ప్రతిష్టలను దిగజార్చే విధంగా ఈ విధమైనటువంటి డిబేట్లు పెట్టడాన్ని మాత్రం 100కి 100% మా నిజం మీడియా ఖండిస్తుంది. అయితే దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు ఏమంటున్నారో ఒకసారి వినండి, కంక్లూడ్ చేసుకుందాం మనం వీడియోని.
నిజమే, మీ చేతులున్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చోరు. వాళ్ళ చేతులున్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు. నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు, కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండి.
ఇక్కడ రెండు అంశాలు క్లారిటీగా చెప్పేస్తాడు. ఒకటి, మీ చేతిలో ఉన్న ఆయుధాలు, మీకు మీడియా ఉంది, మీకు నోరు ఉందని చెప్పేసి, మీ దగ్గర పేపర్లు ఉన్నాయని చెప్పేసి ఆయుధాలతోటి మా మీద దాడి చేస్తామంటే బీఆర్ఎస్ కార్యకర్తల దగ్గర ఉన్న ఆయుధాలతోటి దాడి చేస్తాం, క్లియర్ కట్. ఇక రెండోది ఏమంటున్నాడంటే అసలు దాడి కాదంట, అది జస్ట్ నిరసనేను, దాడి ప్రారంభమైందని కూడా అనుకోవద్దు. మీరు ఇలాగే కొనసాగితే 100కి 100% దాడి ప్రారంభమవుతుందని డైరెక్ట్ హెచ్చరిస్తున్నాడు ఆయన. ఇంకా చూడండి,
మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది. నోటికొచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతూ మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవడుకుంటారా, ఎందుకుంటారా? ఇప్పటికైనా నేను చెప్తున్నా, మహా న్యూస్ యాజమాన్యం వెంటనే కేసీఆర్ కు కేటీఆర్ కు క్షమాపణలు చెప్పాలి, చెంపలేసుకోవాలి. లేదంటే ఎవడిని వదిలిపెట్టాం. మీడియా ముసుగులో దాచుకుందాం అనుకుంటున్నారేమో, లేదా చంద్రబాబు రేవంత్ రెడ్డి కాపాడతారు అనుకుంటున్నారేమో. ఎక్కడ ఉన్నా ఎక్కడ దాచుకున్నా బిన్ లాడెన్ వెతికినట్టు వెతికి పట్టుకొని మీ పని చేస్తాం, ఒక్కడిని కూడా వదిలిపెట్టాం.
గేమ్ is over. వాళ్ళు చాలా క్లారిటీగా చెప్తున్నారు. చేసినటువంటి తప్పును ఒప్పుకొని లెంపలేసుకొని కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, లేకపోతే మీ వెనకాల ఉన్న వాళ్ళను కూడా వదలమని చెప్పేసి క్లారిటీగా వాళ్ళు చెప్తున్నారు. అయితే మా నిజం మీడియా తరపున కేసీఆర్ గారికి కానీ, కేటీఆర్ గారికి కానీ, జగదీశ్వర్ రెడ్డి గారికి కానీ, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులకైనా కార్యకర్తలకైనా ఒక అంశాన్ని విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాం. దయచేసి ఇలాంటి భౌతిక దాడులకి పాల్పడొద్దు. ఎందుకంటే భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది, తప్పు చేసినటువంటి ప్రతి వ్యక్తికి శిక్ష పడే విధంగా చట్టాలు ఉన్నాయి. దయచేసి చట్ట ప్రకారం ముందుకెళ్ళండి, రాజ్యాంగబద్ధంగా ముందుకెళ్ళండి, భౌతిక దాడులు చేయొద్దని చెప్పేసి మనోపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక వంశీ గారికి కూడా మేము అదే చెప్తున్నాం, మళ్ళా మళ్ళా అదే చెప్తున్నాం. దయచేసి మీరు చేసినటువంటి తప్పుల్ని రెక్టిఫై చేసుకోండి. తప్పు జరిగినటువంటి సందర్భంలో క్షమాపణ చెప్పండి, తప్పులేదు, తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పొచ్చు. మీరు కూడా సాటి మీడియా ఛానల్స్ మీద ఇలాంటివి జరిగినప్పుడు కనీసం మినిమం స్పందించేటువంటి ప్రయత్నం చేయండి. మీరు స్పందించుకోకుండా ఒక మీడియా మీద దాడి జరిగినప్పుడేమో మీరు ఆనందంగా, మీరు సంతోషంగా విశ్లేషణలు చేసి ఈ రోజున మీ దాకా వచ్చినప్పుడు మీరు ఏకాకయ్యారు. మీకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు మాత్రమే స్పందిస్తున్నాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా నిజం మీడియా ఒక అంశాన్ని అయితే స్పష్టంగా చెప్తుంది. అది మీడియా మీదైనా సాధారణ పౌరుల మీదైనా ఈ భారత రాజ్యాంగం ప్రకారం ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఏ వ్యవస్థ పైనైనా వ్యక్తిపైనైనా భౌతికంగా దాడులు చేయడం, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడాన్ని 100కి 100% ఖండిస్తుంది. అది సాక్షి మీడియా పైనైనా, మహా న్యూస్ అయినా, రేపు ఇంకొక ఛానల్ అయినా, ఇంకొక ఛానల్ అయినా, సోషల్ మీడియా అయినా, చిన్న యూట్యూబ్ ఛానల్ అయినా, ఏ ఛానల్ అయినా భౌతికంగా దాడులు చేయడం, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడాన్ని 100కి 100% ఖండిస్తూ, అదే సందర్భంలో నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. అది ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకుడైనా, ఏ మీడియా ఛానల్ అయినా నిరంతరము కూడా ఈ సమాజాన్ని మేల్కొలుపుతూ ఈ సమాజానికి నిజాన్ని చేరువ చేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.